హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మేకపోతులు అనేది మనకి మన అరవై రెండు మేకపోతులు అయితే అమ్మకానుకోండి. ఈ అరవై రెండు మేకపోతులు లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఇది అడ్రస్ ఎక్కడనేది పూర్తి డీటెయిల్స్ అనేది ఇక్కడ ఫార్మర్ వాళ్ళైతే ఈ మేకల గల్లలో ఎవరైతే పెడుతున్నారో వాళ్ళే మనకి డీటెయిల్స్ అడ్రస్ కానీ ఈ మేకపోతులు జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనే పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలోనే చెప్పున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ మేకపోతుల గలలో కొత్తగా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశారు కదా, కొత్తగా యూట్యూబ్ ఛా ఛానల్ అనేది స్టార్ట్ చేశారు. ప్రతి ఒక్కరు మన సబ్స్క్రైబర్స్ కానీ కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఆమె ఛానల్ కూడా కొత్త ఆమె ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్ పేరు శ్రీవాణి యూట్యూబ్ ఛానల్ అనేది కొత్తగా ఆమె స్టార్ట్ చేసింది. కొత్త వాళ్ళు కూడా మనం సపోర్ట్ చేద్దాం ఖచ్చితంగా. ప్రతి ఒక్కరు ఆమె ఆమె ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. మిగతా డీటెయిల్స్ మేకపోతుల డీటెయిల్స్ ఆమె మాట్లాడింది, ఆ డీటెయిల్స్ చూసారంటే మీకు అర్థమవుతుంది.
హాయ్ అండి, నా పేరు శ్రీవాణి. మీరు ఈ వీడియోలో చూస్తున్న మేకపోతులు వచ్చేసి అమ్మకానికి ఉన్నాయి. తెలంగాణలో ఖమ్మం జిల్లా మధిర మండలం దెందుకూరు గ్రామం అండి. ఎవరికైనా దగ్గరలో ఉంటే కొనుగోలు చేయొచ్చు. వీటి రేటు కూడా నేను చెప్తాను. మొత్తం మేకపోతులు వచ్చేసి మనకి అరవై రెండు మేకపోతులు ఉన్నాయి రైతు దగ్గర వచ్చేసి. అరవై రెండు మేకపోతులు, యా యాభై రెండు మేకపోతులు ముప్పై నుంచి ముప్పై ఐదు లైవ్ వెయిట్ వస్తాయండి. వాటి రేట్ వచ్చేసి యాభై రెండు మేకపోతులు ఇరవై తొమ్మిది వేలుగా చెప్పారు రైతు. మిగిలిన పది పోతులు కొంచెం లైట్గా సన్నాలు ఉన్నాయి. అవి వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీల వరకు లైవ్ వెయిట్ వస్తుంది. అవి పద్దెనిమిది వేలుగా చెప్పారు. లేదు మొత్తం కూటు మీద తీసుకుంటాము అనేది ఎవరైనా ఉంటే మొత్తం అరవై రెండు మేకపోతులు ఉన్నాయి. జత వచ్చేసి ఇరవై ఆరు వేలుగా చెప్పారు. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఒకటి రెండు అయినా ఇస్తారండి. ఒకటి రెండు రేటు ఈ వీడియోలో నేను చెప్పట్లేదు, ఆ రైతు కూడా నాకు చెప్పలేదు. ఒకటి రెండు కొనుక్కోవాలి అనుకుంటే ఎవరైనా రైతు దగ్గరికి వెళ్ళండి, చూసుకోండి, మీకు నచ్చిన మేకపోతుని రేటు అడిగి తెలుసుకొని కొనుక్కోండి. ఓకేనా? వీటి అడ్రస్ వచ్చేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. దె తెలంగాణలో ఖమ్మం జిల్లా మధిర మండలం దెందుకూరు విలేజ్ అండి. ఫోన్ నెంబర్, రైతు ఫోన్ నెంబర్ డిస్ప్లే మీద వస్తుంది. ఆ నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి ఒకసారి మీకు ఏదన్నా డౌట్ ఉంటే. ఓకే, నేను మీ శ్రీవాణి అండి. నా ఛానల్ని కూడా మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.